అండి అందరికీ, నేను మీ Susmitha Kishore. Welcome back to my channel. ఇది వచ్చేసి అరుణాచలం గిరి ప్రదక్షిణ వీడియో అనమాట. మేము ప్రదక్షిణ స్టార్ట్ చేసేసరికి టైం వచ్చేసి నైట్ 10:30 అయ్యింది. సో మేమైతే మాకు నియర్ బై ఉన్న వినాయకుడు టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ ఎవరిని అడిగినా మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారో అక్కడికి వచ్చి ఎండ్ చేస్తే సరిపోతుంది అన్నారు. సో అందుకని మా వారైతే వినాయకుడికి దండం పెట్టుకొని ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దామన్నారు. ఇంకా మా వాక్ అయితే స్టార్ట్ చేసాం. చూడాలి మరి శివయ్య దయతో ఎప్పటికీ కంప్లీట్ అవుతుందో. సో మేము ఇలా స్టార్ట్ చేసిన 10 నిమిషాలకి మా వదిన కుల్ఫీ తిందాం కుల్ఫీ తిందాం అంటే మేమైతే ఇక్కడ కుల్ఫీ తిన్నాం అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి పర్లేదు, ఒక 15-20 మినిట్స్ అవుతుంది. వాక్ చేస్తుంటే ఏమంత అనిపించట్లేదు. దారిలో కూడా చాలా షాప్స్ ఉన్నాయి. మాకైతే ఫస్ట్ యమలింగం దర్శనం ఇచ్చిందనమాట. టెంపుల్ క్లోజ్ ఉంది కానీ లోపల గర్భగుడి ఓపెన్ చేసే ఉంది. నైట్ టైం కదా, క్లోజ్ చేసేస్తారంట. సో బయట నుంచే స్వామివారికి దండం పెట్టుకొని దీపంలో కర్పూరం వేసి మళ్ళీ మా నడకనైతే కంటిన్యూ చేసాం. అప్పటికే 1 అవర్ అయిపోతుంది. కొంచెం పెయిన్ వచ్చినట్టు అనిపిస్తే కూర్చున్నాను అనమాట. ఇక ఈ దారిలో డీర్స్ అయితే భలే బాగున్నాయి. వీటి కొమ్ములు చూసారా ఎలా ఉన్నాయో, ఎంత భయం వేసిందో ఆ దొడ్డున్నా కూడా దూకొచ్చేస్తుందేమోనని. ఇంకా వాటికి ఫుడ్ పెట్టి ఇంకా ప్రతి లింగం దగ్గర ఇలాగ బయట దీపం అయితే ఉంటే దాంట్లో కర్పూరం వేసి దండం పెట్టుకొని మళ్ళీ నడకనైతే స్టార్ట్ చేసాము. ఈ సూర్యలింగం దాటగానే మాకు వరుణలింగం వచ్చింది. ఇదైతే లోపలికి కూడా వెళ్ళడానికి ఉంది. ఇక్కడ ఈ అన్న అయితే శంఖం ఊదారు. నాకైతే ఈ సౌండ్కి గూస్ బంప్స్ వచ్చేసి నిజంగా కైలాసంలో ఉన్నామేమో అనిపించింది ఒక నిమిషం. ఇంకా ఫ్రీ రుద్రాక్ష కూడా తీసేసుకున్నాను అనమాట ఆ టెంపుల్కి కూడా వెళ్ళి. ఆ తర్వాత వాయులింగం దగ్గరికి వచ్చాం. ఇదైతే మరి లోపలికి ఉందండి బాబు, ఎంత వంగి చూసామో. నాకైతే భలే అనిపించింది. కానీ ప్రతి లింగం దగ్గర దండం పెట్టుకుంటే ఒక రకమైన గూస్ బంప్స్ వచ్చినాయి నాకైతే. సో ఇంకా అలా కంటిన్యూ చేస్తున్నాం అనమాట. దారిలో స్ప్రైట్ తాగుతున్నాను. అప్పటికే 2-3 అవర్స్ అయిపోయింది. ఇక ఆ తర్వాత కొంచెం పెయిన్ అనిపిస్తే ఈ ఫుట్ మసాజ్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇది తీసుకుంటున్నంతసేపు అబ్బా ఎంత హాయిగా ఉందో, భలే రిలీఫ్గా అనిపించింది అనమాట. చాలా నచ్చింది నాకైతే. ఇదైతే వాక్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తీసుకోండి, కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. మరీ పెయిన్ వస్తే కనుక డెఫినెట్గా మీ ఇదైతే తీసుకోండి, ఇదైతే యూస్ఫుల్ అనే చెప్తాను నేను. ఇంకా తర్వాత మేమైతే ఇక్కడ మోక్షద్వారం దగ్గరికి వచ్చేసామన్నమాట. దీంట్లోకైతే ముందు మా ఆయన వెళ్ళమని చెప్పాను, నేను ఇరుక్కుపోతే లాగుతారని. మా ఆయన అయితే అడ్డంగా తీవయ్యా స్వామి అని అంటే నిలువుగానే పెట్టి తీశారు, అలానే కుదురుతుంది పో అని తిట్టారు. ఇంకా మా ఆయన అయితే చాలా ఈజీగా బయటకు వచ్చేసారు. నాకే కొంచెం భయం వేసింది కానీ లోపల శివయ్యని తలుచుకొని నేను కూడా దాని నుంచి బయటకైతే వచ్చేసా. సో ఫైనల్గా నేను కూడా మోక్షద్వారం నుంచి బయటకైతే వచ్చానమాట. నాకైతే భలే నచ్చింది ఆ ఎక్స్పీరియన్స్.
ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఒక ప్లేస్ ఉందండి, ఒక 1.5 అవర్ అయితే ముళ్ళ మీద నడుస్తున్నట్టే ఉంది రోడ్డు. అసలు ఎంత పెయిన్ వచ్చేసిందో, పుళ్ళు అయిపోయినాయి కాళ్ళు అయితే, అసలు ఎంత మంటలు. పాపం మా వదిన కూడా చాలా ఇబ్బంది పడింది, తనకి కాలికి సర్జరీ కూడా అయింది. సో తనైతే గివ్ అప్ ఇచ్చేద్దాం అనుకుంది, కానీ పాపం ట్రై చేసింది అలానే. ఇంకా ఫైనల్గా రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా దీపం అయితే వెలిగిస్తున్నాను. కానీ అందరూ ఎక్కువగా గిరి ప్రదక్షిణ అనేది ఈ రాజగోపురం దగ్గర నుంచే మొదలు పెడతారంట. కానీ నేను కనుక్కున్నది ఏంటి అని అంటే, ఈ కొండంతా శివుడే కాబట్టి మనం ఎక్కడి నుంచన్నా మొదలు పెట్టుకోవచ్చు అని అన్నారు. సో అందుకని చెప్పి మేము వినాయకుడి టెంపుల్ నుంచి మొదలు పెట్టాం. అలా నడుస్తూ ఉన్నప్పుడు మాకు ఈ రాజగోపురం అనేది మిడిల్లోకి వచ్చిందనమాట. సో ఇంక ఇక్కడ కూడా దీపం పెట్టుకొని మిగిలిన వాక్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఫైనల్గా మా పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 4:30 అయింది. అంటే ఆల్మోస్ట్ 6.5 అవర్స్ పట్టేసింది గిరి ప్రదక్షిణ నాకు. మొత్తానికి ఆ శివయ్య దయతో గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ ఎక్స్పీరియన్స్ అయితే నా లైఫ్లో మర్చిపోలేను. ఇంకా దర్శనం ఎలా జరిగింది, ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఒక వీడియో చేసి పెడతాను. అంతవరకు thanks for watching.